అన్న మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అన్న.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చే ఆరు పథకాల్లో మీకు రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంట్ వస్తుందా?
వస్తుందన్న, కాంగ్రెస్ ఇచ్చిన
మీ ఇంట్లోకి సబ్సిడీ గ్యాస్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందా?
వస్తుందన్న,
సన్న బియ్యం అందుతున్నాయా?
అందుతున్నాయి అన్న.
ఎలా ఉన్నాయి సన్న బియ్యం?
బాగా ఇంతకుముందు కన్నా బాగానే ఉన్నాయి అన్న.
ఉమ్. ఇప్పుడు గత ప్రభుత్వంలో దొడ్డు బియ్యం ఇచ్చారు కదా, ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు కదా, ఎలా తేడా ఎలా ఉంది?
అవు అంటే ఈ బియ్యం చాలా మంచిగా ఉన్నాయి అన్న.
ఉమ్.
ఆ బియ్యం కన్నా కొద్దిగా ఈ బియ్యం కొద్దిగా బాగున్నది.
ఉమ్.
అప్పుడు చాలామంది అమ్ముకుంటుండే, ఇప్పుడు మాత్రం జర అందరూ వండుకుంటున్నారు, కొద్దిగా బాగుంది టేస్ట్.
ఉమ్. రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు కేసీఆర్ పరిపాలనకు తేడా ఏంటి?
అంటే ఆ ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం కొద్దిగా మంచిగానే ఉన్నది. ఆరు ఇచ్చిన గ్యారంటీలలో అయితే అమలు అయితే జరుగుతున్నది.
ఉమ్.
ప్రభుత్వం అయితే మంచిగానే ఉంది.
ప్రజా పరిపాలన అనే దానికి కరెక్ట్ నిదర్శనంగా పాలన చేస్తున్నారు.
అవును చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు మన సీఎం గారు తప్పకుండా మంచిగానే చేస్తున్నారు. ప్రజలకైతే అనుగుణంగానే అయితే ఉన్నారు,
ఉమ్. అంటే ప్రజలకు ప్రతి అందుబాటులో ఉండని ఉంటున్నారు.
అందుబాటులోనే ఉంటున్నారండి. మాకైతే ఇప్పుడు ఇప్పటివరకు అయితే ఏమైతే అంతకుముందు ప్రభుత్వం కన్నా ఇప్పుడు కాంగ్రెస్ ఉన్న ప్రభుత్వం అయితే చాలా మంచిగా ఉంది.
మీ ఇంట్లో
ఇక్కడ ప్రాబ్లమ్స్ ఎవరు చూస్తారు?
ఇక్కడ ప్రాబ్లమ్స్ మా లీడరు నాగేష్ అన్న
ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఫ్రీ బస్సు ఉపయోగించుకుంటున్నారు అందరు?
ఉపయోగించుకుంటున్నారండి. అందరు అందరూ అంటే లేడీస్. మా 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 ఇంట్లో నలుగురు ఐదుగురు లేడీస్ ఉన్నారు.
అదే లేడీస్ మీ ఇంట్లో ఉన్న.
వాళ్ళు ఊరికి వెళ్తారు, ఫ్రీగానే వస్తారు, ఫ్రీగానే వస్తారు. అది చాలా మంచిగా పెట్టింది.
Thank.
జై కాంగ్రెస్.
Subscribe us and press the bell icon for more interesting updates.